ఎలా ఉన్నారు అందరూ? ఎలా అనిపించింది టీజర్? బాగుందా? Thank you. ఇది ఇంకో తొందరలో మీ ముందుకు వస్తుంది movie LYF love your father అని, ఫాదర్ ఎమోషన్తో. సో మంచి మంచి ఆర్టిస్టులు, మా డైరెక్టర్ గారు చాలా బాగా తీశారు. ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు నా ఫ్రెండ్స్ అనమాట మూవీలో, బంటి అండ్ చందు. LYF మూవీ వచ్చినప్పుడు బంక్ వేసినప్పుడు వెళ్ళండి, నా సినిమాని చూడండి, మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వెళ్ళండి. ఎన్నో సీన్స్ ఉంటాయి, మేము కూడా కాలేజ్ బంకులు ప్రిన్సిపల్ దగ్గర ఇరుక్కొని చాలా సీన్స్ ఉంటాయి, చెప్పకూడదు. సో చాలా బాగుంటుంది మూవీ, సాంగ్స్ బాగా వచ్చినాయి. మణి శర్మ గారు మ్యూజిక్ ఇచ్చారు, అద్భుతంగా ఇచ్చారు. ఆర్ఆర్ అన్నీ సూపర్గా వచ్చింది మూవీ మొత్తం.
ఎంత చెప్పినా బుర్రకెక్కదా, బుద్ధి లేదుగా అంటారు. ఎందుకు ఆ డ్రామా వద్దురా ఓ మామ.
సో ఇలాంటి సాంగ్స్ చాలా ఉన్నాయి మూవీలో. మీరు అసలు డిసప్పాయింట్ అవ్వరు, మేము అవ్వనివ్వం సినిమా చూసేంతసేపు. LYF love your father అనగానే నానా I love you, the best dialogue నన్ను అడిగితే ఇది. ఈ మూవీ తొందరలో మీ ముందుకు వస్తుంది. మీ ఫ్యామిలీస్, మీ ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొని వెళ్ళండి. సో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉంటాను, మీ కాలేజ్కి వస్తూనే ఉంటాను. Thank you so much. A song నచ్చింది మీకు? పార్టీ సాంగా? డ్యాన్స్ చేద్దామా? రండి రండి, స్టేజ్ మీద రండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో రండి, స్టేజ్ అందరూ వెళ్తారు రండి.